మీరు ఓడిపోతున్నారు, ఓడిపోతున్నారనే కక్ష, ఓడిపోతున్నారనే బాధలో ఈరోజు మా మీద దాడులు చేశారు. ప్రజలు ఆల్రెడీ తీర్పు ఇచ్చారు, ప్రజలు ఆల్రెడీ వైఎస్ఆర్ పార్టీకి గెలిపించేశారు. ఈరోజు మా యొక్క విజయం ఈవీఎంలో ఉంది, అది స్పష్టంగా మాకు తెలుసు, మీకు కూడా తెలుసు. ఈరోజు మురళీమోహన్ కూడా తెలుసు తను ఓడిపోతున్నాడని చెప్పి. ఈరోజు డాంబికాల వాళ్ళకి ఏదో సందర్భంగా స్పీడ్ స్పీడ్గా మాట్లాడేసేసి ఆత్మరక్షణ, రక్షణ, దాడి, ప్రతి దాడి రకరకాల మాటలు చెప్పి మసిపూసి ఏదో మాయ చేయాలంటే అవన్నీ ఏమీ జరగదు. ప్రజలు గ్రహించారు. ఆల్రెడీ 3 నెలలుగా నువ్వు చెప్తున్న మాటలు, కళ్ళబొల్లి మాటలు అంతా కూడా ప్రజలు విన్నారు, ఆల్రెడీ తీర్పు ఇచ్చేశారు. నేను ఇంటికి పంపించారని చంద్రబాబునే ఇంటికి పంపిస్తున్నారు. ఇంకా చంద్రబాబు నమ్ముకున్నటువంటి లేదా ఆ పార్టీలో నిలబడేటువంటి నువ్వెంత? పూతలపట్టులో నాలుగవసారి జరుగుతున్నటువంటి ఈ యొక్క ఎన్నికల్లో మళ్ళీ కూడా సునీల్ కుమార్కి పట్టం కట్టబోతున్నారు, మళ్ళీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి పట్టం కట్టబోతున్నారు. 2014లో ఏ విధంగా అయితే విజయం వచ్చిందో, 2019లో ఏ విధంగా అయితే భారీ మెజారిటీ విజయం వచ్చిందో, అలాగే 2024లో కూడా భారీ మెజారిటీతో మేము గెలవబోతున్నాము. అధికారంలోకి జగన్మోహన్ రెడ్డి గారు రాబోతున్నారు. కాబట్టి ఇప్పటికైనా మురళీమోహన్ గారు కొంచెం ప్రశాంతంగా తట్టబుట్ట సర్దుకొని మళ్ళీ మీ యొక్క తిరుపతి కార్యక్రమాలు చేసుకుంటే మంచిదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.